Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. నీ మీద నా కనుదృష్టి నిలిపెదను, నేను నీకు ఆలోచన చెప్పేదను అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. నీకు ఆలోచన చెప్పేదను అని అంటే నీకు ఆలోచన చెప్పేవారు ఎవరు? నువ్వంటే ఇష్టమున్నటువంటి వారు, నువ్వంటే కావలసినటువంటి వారు. వాళ్ళు ఎవరు అని అంటే ఈ భూలోకంలో మనం గనక చూసినట్లయితే మనకున్నటువంటి బంధాలు బంధవ్యాలను బట్టి, మనకున్నటువంటి ఆత్మీయులను బట్టి, మనకున్న సేవకులను బట్టి, మనకున్న సేవకురాలను బట్టి, మనకున్నటువంటి విశ్వాసులను బట్టి, స్నేహితులను బట్టి, ఇలా ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరూ మనకు ఏవేవో ఆలోచనలు చెప్తూ ఉంటారు. కానీ ప్రియులారా, ఆ పరమ తండ్రితో మనము గనక స్నేహము చేస్తే ఆ పరమ తండ్రి కూడా ఏం చేస్తున్నాడంటే నీకు చక్కటి ఆలోచన అనుగ్రహిస్తాడట. ఆ ఆలోచన ఎలా ఇస్తాడు అని అంటే వాక్యమును బోధించి ఆ వాక్యములో నుండే నీ కొరకు ఆయన ఏమిస్తాడట? ఆలోచనలు పంపిస్తాడట. ఎందుకంటే చూడండి ప్రియులారా, నిన్ను సృష్టించిన తండ్రి నీకు, నిన్ను సృష్టించినటువంటి వాడు నీకు తండ్రి అయి ఉన్నాడు, నీకు భర్త అయి ఉన్నాడు, నీకు స్నేహితుడై ఉన్నాడని కూడా వాక్యం సెలవిస్తుంది. ఆయన ఒక స్నేహితునిగా నీకు ఆలోచనలు చెప్పేవాడు, ఒక తండ్రిగా నీకు ఆలోచన చెప్పేవాడు, ఒక భర్తగా నీకు ఆలోచన చెప్పేవాడు. అంతగా నిన్ను ప్రేమించేటువంటి దేవుడని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, చాలా చక్కగా దేవుని ఆలోచనల కట మన ఆలోచనల కట ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉన్నదో మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు అంత వ్యత్యాసం ఉందట. ఆదికాండము 6వ అధ్యాయంలో ప్రియులారా మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది 5వ వచనములో, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలో ఊహంత ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. యెహోవా చూచి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఒక తండ్రిగా, ఏం చేస్తున్నాడట ఆయన? హృదయము నొచ్చుకుంటున్నాడట. తన పిల్లల్ని ఆయన చూసినప్పుడు, తాను చేసినటువంటి తన పిల్లల్ని ఆ పరమ తండ్రి చూసినప్పుడు వాళ్ళు చెడిపోయి ఉండుట, వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుట, వాళ్ళు లోకస్తులైపోవుట, అన్యాచారములు కలిగి జీవించుట, ఆజ్ఞలు అతిక్రమించి వేసి జీవించుట ఆయన చూచినప్పుడు హృదయం నొచ్చుకుంటున్నాడట. అవును ప్రియులారా, నిన్ను సృష్టించినటువంటి నీ తండ్రి నీకోసం ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయ్యో, నా జనాంగము ఇలాగే పెరిగి పెద్దగా అయిపోతూ ఉన్నది, కానీ వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించడం వలన పాపం అనే జీతం మరణము గనక మరణం అందరూ చెందుతారని అప్పుడు గొప్ప ప్రణాళికను కలిగినటువంటి దేవుడు ఆయన, గొప్ప ఉద్దేశాలు కలిగిన దేవుడైన, గొప్ప వాస్తవమైనటువంటి సత్యాలు మర్మాలు బయలుపరుస్తున్నటువంటి పరమ తండ్రి ఆయన. ఆ తండ్రి నీకోసము నా కోసము జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఆలోచనలు చేస్తాడనే విషయాన్ని కూడా లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నీ కొరకు పరమ తండ్రి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ విధంగానే మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనములో కూడా అక్కడ తండ్రి యొద్ద మనకు ఉత్తరవాది ఉన్నాడు అని లేఖనాల్లో మనం చూస్తాం. తండ్రి యొద్ద మనకు ఉత్తరవాది ఉన్నాడని మనం చూస్తాం. ఆ పరమతండ్రి దేవాది దేవుని యొద్ద, ఆ పరమతండ్రి యొక్క కుడి పార్శ్వమునందు ఆయన కూర్చొని ఉన్నవాడై ఉండి మన కొరకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మన క్షేమము కొరకు మాట్లాడుతూ ఉన్నాడు, మన కష్టాల కొరకు మాట్లాడుతున్నాడు, మన అనారోగ్య పరిస్థితుల కోసం మాట్లాడుతున్నాడు, మన విధి విధానము ఎలా ఉండాలో వాటి కొరకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒకానొక దినమున మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదామును చేసేటప్పుడు వారిని మనం ఎలాగో చేద్దామని తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుళ్ళు మాట్లాడుకున్నట్లుగా ఈరోజు నీ కొరకు ఆయన ఉద్దేశాలు కలిగి నీ కొరకు మాట్లాడే దేవుడై ఉన్నాడు, నీ కొరకు ఆలోచన చేసే దేవుడై ఉన్నాడని లేఖనాలు అక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ప్రియులారా చూడండి, ఆ విధంగానే మనం గమనిస్తే రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపమును చేయుచున్నాడు. చూడండి, ఇక్కడ చాలా స్పష్టముగా దేవుని లేఖనం సెలవిస్తుంది. మనకు ఉత్తరవాది అయిన దేవుడు, మనకు తండ్రి అయిన దేవుడు, మన కొరకు ఆత్మ అయి ఉన్నటువంటి దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే వాక్యం సెలవిస్తుంది, విజ్ఞాపన పరమ తండ్రి దగ్గర చేస్తూ ఉన్నాడట. అయ్యా, నా పిల్లలు, నాకు అప్పచెప్పిన పిల్లలు, నాకున్నటువంటి ఈ పిల్లలు, నాకున్నటువంటి ఈ విశ్వాసులు, ఈ పరిచారకులు, ఈ సేవకులని మన కొరకు ఆయన అక్కడ ఉత్తరవాది అయి ఉండి, మన కొరకు ఆలోచించేవాడై ఉండి, మన కొరకు ప్రార్థన చేసేవాడై ఉన్నాడు.
ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును. నువ్వేవేవో ఆలోచనలు చేస్తున్నావు, నేను ఒంటరి వాడినని, నాకు ఎవరు లేరని, నా బ్రతుకు ఇంతే అని, నాకు ఆలోచనలు చెప్పేవారు లేరని నువ్వు రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. అయితే నీ కొరకు తండ్రి అయిన దేవుడు ఆలోచిస్తున్నాడు, కుమారుడైన దేవుడు ఆలోచిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచిస్తున్నాడు. కుమారుడైన దేవుడు నీ కొరకు ఉత్తరవాది అయి ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నీకు వీరు ముగ్గురు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు నీ కొరకు ఆలోచిస్తూ ఉన్నారు. వారు నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ స్థితిగతులను మార్చివేసి ఒక నూతనమైన జీవితాన్ని నీకు ఇచ్చి ఉన్నతమైన శిఖరము లెక్కించాలని వాళ్ళ ఆలోచనలు చేస్తూ ఉండగా నువ్వు వ్యర్థమైన ఆలోచనలు చేయకు. ఎందుకంటే వ్యర్థమైన ఆలోచనల వలన అనేకులు నష్టపోతూ ఉన్నారు. నీకు మంచి ఆలోచన ఇవ్వడానికి ఆయన నీకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు, నీ మీద కనుదృష్టి నిలుపుతున్నాడు, నీకు ఆలోచన చెప్తూ ఉన్నాడు. ఈ ఆలోచన ఎలా వస్తుందనంటే నీకు ఉపదేశముల నుంచి ఆయన ఆలోచన, ఆయన చిత్తము, ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు అన్నీ నీకు వాక్యములో బయలుపరచబడతాయి. వాక్యం ద్వారా నీకు తెలపబడతాయి. కనుక వాక్యాన్ని శ్రద్ధగా విను, వాక్యానికి లోబడు, వాక్యానుసారముగా జీవించు. ఆ వాక్యము దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చేటట్లుగా నీ బ్రతుకును మార్చి తీసుకొని వెళ్తుంది. నీ బ్రతుకును మార్చి ఆ విధంగా నడిపిస్తూ ఉన్నది. కనుక ఈ నేటి ఉదయకాల సమయమందు నీ ఆలోచనలు వ్యర్థము, యెహోవా ఆలోచన మాత్రమే స్థిరము. యెహోవా ఆలోచన నీకు తెలియాలి అని అంటే వాక్యమును వినుము. వాక్యమును విన్నప్పుడు వాక్యము దేవుని తలంపులు, ఆలోచనలు, ఉద్దేశాలన్నీ నీకు తెలియజేస్తుంది. అప్పుడు నీ ఆధ్యాత్మికమైన జీవితం ఉన్నతమైన శిఖరం ఎక్కుతుంది. లోతు విషయంలో మనం చూస్తాం, నోవాహు విషయంలో మనం చూస్తాం, వాళ్ళు ఉగ్రతలు తప్పించుకున్నారు. దానికి గల కారణం ఏంటంటే వారి కొరకు విజ్ఞాపనలు చేసేవారు ఉన్నారు. వారిని చూస్తున్న పరమ తండ్రి అయిన దేవాది దేవుడు కూడా ఉన్నాడు. ప్రియులారా, మన కోసం ప్రార్థనలు జరుగుతున్నాయి, మన కోసం దేవుడు ఆలోచిస్తున్నాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి, మదిలో హృదయలో మీరు పెట్టుకోనండి. ఎందుకంటే దేవుని కొరకు గొప్ప ఉద్దేశాలు, గొప్ప ప్రణాళిక, గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు. అవి నువ్వు వ్యర్థం చేసుకోకని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి ఈ వాక్యం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.